Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీ ముందుకు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ సేల్కి తీసుకురావడం జరిగిందండి. మనకు వచ్చేసి Northfacing ఫ్లాట్స్ నాలుగు ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మనకు టోటల్గా టోటల్ ఫ్లాట్ ఏరియా వచ్చేసి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. మనకు ఫ్లోర్కు రెండు ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి Northfacing ఫ్లాటు, తర్వాత ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. టోటల్గా ఫ్లోర్కు రెండు, అలా ఐదు ఫ్లోర్స్ ఉంటాయండి. Total ten flats, four hundred square yards, కార్నర్లో ఉన్న అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ కూడా మనకు. ఇంక్లూడింగ్ ఆల్ ఇమ్యూనిటీస్తో ఇస్తున్నారండి. Like generator, lift provision, parking, power backup అంతా కలిపి ఇస్తున్నారండి. నార్త్ వచ్చేసి మనకు ట్వెల్వ్ సెవెంటీ ఎస్ఎఫ్టీలో ఉంటుందండి. నార్త్ ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి Northfacing ఫ్లాట్ అండి. Northfacing ఫ్లోరింగ్ వచ్చేసి Tiles చూడొచ్చు, మంచి డిజైన్ ఉన్న Tiles ఇస్తున్నారు. చాలా స్పేసియస్గా ఉంటుంది. ట్వెల్వ్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అండి. నార్త్ వచ్చేసి మనకు నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. Second floor, third floor, fourth, ఫిఫ్త్లో ఉన్నాయండి మనకు. North facing twelve seventy S F T, just forty nine lakhs చెప్తున్నారండి వీటి ప్రైస్ వచ్చేసి. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే మనకు Dammaiguda లో లొకేటెడ్ అయిందండి. మనకు Dammaiguda near by E C I L Radhika circle అండి మనకు. ఇది వచ్చేసి పూజా గది. తర్వాత ఇదంతా కూడా మనకు హాల్ అండి. హాల్ ఏరియా చూసినా కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది హాలు. మంచి స్పేసెస్గా ఉన్న హాల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండో ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు పూజా గది చూస్తున్నాం కదా, పూజా గది. ఇందులో కూడా మనకు ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే కంప్లీట్గా Tiles ఇవ్వడం జరిగింది. మంచి Tiles హైట్ వరకు ఇస్తున్నారు వీళ్ళు. తర్వాత ఈ ఏరియా అంతా వచ్చేసి మనకు డైనింగ్ కమ్ కిచెన్ అండి. ఇది వచ్చేసి కిచెన్ చూస్తున్నాం కదా, ప్లాట్ఫామ్ అంతా కంప్లీట్గా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఫ్లాట్స్ అండి ఇవి వచ్చేసి. Almost six flats sold out అయిపోయాయండి. జస్ట్ ఫోర్ మాత్రమే మనకు సేల్కి ఉన్నాయి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా వాష్ ఏరియా కూడా మంచి స్పేసియస్గా ఉంటుందండి. కిచెన్ బ్యాక్ సైడ్ ఉంటుంది మనకు వాష్ ఏరియా వచ్చేసి. రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉన్నాయండి. రెడీ టు మూవ్ వచ్చేసి మనకు twelve seventy S F T north face అండి. మంచి స్పేసియస్గా ఉంది ఫ్లాట్ వచ్చేసి మనకు. ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు వీళ్ళు. ఈవీ వెహికల్ ఛార్జింగ్ కోసం కూడా మన పార్కింగ్ పార్కింగ్ దగ్గర మనకు పవర్ పాయింట్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూంలో Tiles చూడొచ్చు, మంచి డిజైన్ అలాగే ఇస్తున్నారు. డోర్స్ కూడా ఫిట్ అయిపోయాయండి. డోర్స్ చూడొచ్చు ఒకసారి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. హాల్లో నుంచి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, తర్వాత ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్గా ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు మంచి స్పేసెస్గా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్. మనకు బాత్రూమ్స్ కూడా మంచి స్పేసెస్గా ఉండడం జరుగుతుందండి, చూస్తున్నాం కదా. కార్నర్ కాబట్టి మనకు వెంటిలేషన్ పర్పస్లో ఎలాంటి ప్రాబ్లం లేదండి. గాలి వెలుతురు చక్కగా వస్తుంది, మనకు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. కార్నర్లో ఉంటుంది, నార్త్ వచ్చేసి కార్నర్కి ఉంటుందండి మనకు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నాం కదా. తర్వాత డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్తో ఉంటాయండి మనకు. చౌకోట్స్ అన్నీ కూడా, డోర్స్ అన్నీ కూడా, మెయిన్ డోర్ కూడా మనకు టేక్ వుడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇన్సైడ్ డోర్స్ వచ్చేసి మనకు ఫ్లష్ డోర్స్ అండి, ఫిట్ అయిపోయాయి ఆల్రెడీ. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉండడం జరుగుతుంది. ఇంటి లోపల Tiles కూడా మంచి డిజైన్ ఇచ్చారు. తర్వాత ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి మనకు మినీ లాబీ అండి, సిట్అవుట్ ఏరియా ఇస్తున్నారు, చూస్తున్నాం కదా. ఇదంతా కూడా మనకు సిట్అవుట్ ఏరియా అండి. మంచి ఫ్రెష్ ఎయిర్ రావడం జరుగుతుంది. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ ఇంకొకసారి చెప్పుకుంటే ఇది వచ్చేసి మనకు Dammaiguda లో లొకేటెడ్ అయిందండి. Dammaiguda వచ్చేసి మనకు near by E C I L bus stand Radhika అండి వచ్చేసి మనకి ఇది. టోటల్గా ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కార్నర్లో ఉన్న ఫ్లాట్ అండి. నాలుగు వందల గజాల్లో లొకేటెడ్ అయింది. ఐదు ఫ్లోర్లు ఉంటాయండి మనకు. ఫ్లోర్కు రెండు ఫ్లాట్స్, ఈస్ట్ నార్త్ ఉంటాయి. ప్రజెంట్ నార్త్ ఫ్లాట్స్ మాత్రం సేల్కి ఉన్నాయండి, మిగిలిన అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఫ్లోర్లలో ఉన్నాయి మనకు ఫ్లాట్స్ వచ్చేసి. ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర అండి. నియర్ బై మనకు స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, రెస్టారెంట్స్ అంటూ ఇలా చాలా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అపార్ట్మెంట్లోని ఫ్లాట్స్ అండి ఇవి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.